This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి గారిని కలవబోతున్నాము. తెలంగాణ రాష్ట్రంలోని యువతకు, విద్యార్థులకి వాళ్ళు ఇంగ్లీష్లో రాణించాలి, విద్యా విజేతలుగా మారాలి, విశ్వ విజేతలుగా మారాలి, వాళ్ళు ఇంగ్లీష్లో ఉన్నత స్థాయిలో రాణించాలని సరికొత్త ఆలోచనతోని తెలంగాణ ఉన్నత విద్యా మండలి ఒక సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. వాళ్ళ వెబ్సైట్లో ఇంగ్లీష్కి సంబంధించి నేర్చుకునే కోర్సులను, నేర్చుకునే పాఠ్యాంశాలను వాళ్ళ వెబ్సైట్లో ఏర్పాటు చేశారు. విద్యార్థులందరూ సరళంగా ఇంగ్లీష్ మాట్లాడుకోవాలి, వాళ్ళు విజేతలుగా మారాలని ఒక సరికొత్త శ్రీకారం చుట్టడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇంగ్లీషు మనకు సీఎం గారు కూడా ఎప్పుడు చెప్తుంటాడు, ఇంగ్లీష్లో మనకు కమ్యూనికేషన్ స్కిల్స్ రిటన్ కానీ ఓరల్ కానీ లేవు, అవి ఇంప్రూవ్ చేయాలనేటువంటి ఆయన మ్యాండేట్ కూడా మాకు మీటింగ్లో చెప్తుంటే మేము ఈసారి కౌన్సిల్ ఏం చేశామంటే ఈ యొక్క ఇంగ్లీష్ను టేకప్ చేశాం. ఎందుకు అడగొచ్చు మీరు ఇంగ్లీష్నే, ఎందుకంటే ఇంగ్లీష్ అనేది అందరికి కామన్ ఉంటుంది. BA, BSc, BCom, BBA, global language connect to all. ఇవాళ ఎంపీసీ తీసుకుంటే మ్యాథ్స్ ఉండొచ్చు, కానీ ఈరోజు గ్రాడ్యుయేషన్లో అన్నిటికీ కామన్ ఏంటంటే ఇంగ్లీష్ ఉంటుంది. కాబట్టి అది తీసుకొని కేవలం సిలబస్ తయారు చేయడమే కాదు, వాటికి కావాల్సినటువంటి వర్క్ బుక్స్ ఈరోజు ఇది నేను మీ ద్వారా శ్రీధర్ అందరికీ తెలియజేయడం ఏంటంటే ఇది ఆల్రెడీ వెబ్సైట్లో ఉంది. మీరందరూ www.tgche.ac. అనేటువంటి మా వెబ్సైట్కి పోతే అక్కడ లెర్నింగ్ మెటీరియల్ అంటే ఇది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అక్కడ సింపుల్ మీరు చేయాల్సింది ఏంటంటే మీ పేరు, తర్వాత మీ యొక్క ఆర్గనైజేషను, తర్వాత ఏ స్టేటు అని అటు పెట్టేస్తే వస్తుంది. అది ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుంటే ఈ యొక్క బ్యూటీ ఆఫ్ ఈ యొక్క లెర్నింగ్ మెటీరియల్ ఏంటంటే కేవలం స్టూడెంట్స్కు ఈ లెర్నింగ్ మెటీరియల్ ఇవ్వడమే కాదు, టీచర్స్కి ఒక హ్యాండ్ బుక్ ఇవ్వడము, తర్వాత స్టూడెంట్స్ కూడా వర్క్ బుక్ ఇవ్వడము, ఇదంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంది. ప్రతిదీ వీడియో ద్వారా ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఎన్నిసార్లు అయినా వినొచ్చు. కాబట్టి అలా ఒక సెమిస్టర్లో మేము ప్రారంభించాము. ఈరోజు వేల మందికి అది పోతుంది. దీని ఒక ట్యాగ్ లైన్ ఏంటంటే అవసరం ఉన్న వారి వద్దకు ఆంగ్ల విద్య. మీరు అనొచ్చు ఏం సార్ అవసరం అంటే, అవసరం ఎవరికైనా ఉండొచ్చు. ఇప్పుడు నేను ప్రొఫెసర్గా కూడా నాకు కావచ్చు, శ్రీధర్ మీకు జర్నలిస్ట్ కావచ్చు. అయితే ఈ స్టూడెంట్స్కి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళకు మార్కులు వస్తాయి, వాళ్ళకు మాడ్యూల్స్ ఉన్నాయి, మార్కులు వస్తాయి. మనలాంటి వాళ్ళు ఏంటంటే నాకు చక్కగా నేర్చుకోవచ్చు. అప్డేట్ అన్నావు కదా, ఈరోజు ఒక మంత్ర ఏంది చెప్పమంటావా? Perform or perish, update or outdate. If you are not updated, you are going to be outdated. A field అన్నా కావచ్చు. మీరు ఒక జర్నలిస్ట్గా నీకు ఇవాళ వందల మంది, వేల మందితో కాంపిటీషన్ ఉన్నావు. You have to update yourselves. మరి మిగతా ఛానల్ చేయండి, నేను చేయాలి ఆ రకంగా. కాబట్టి ఈరోజు స్టూడెంట్స్కి మళ్ళొకసారి నేను చెప్పేది ఏంటంటే, ఈ యొక్క వెబ్సైట్ పోయి ఈ యొక్క లెర్నింగ్ మెటీరియల్ను డౌన్లోడ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేసుకొని ఎన్నిసార్లు అయినా విని మీరు చక్కటి ఇంగ్లీష్ నేర్చుకునేటువంటి అవకాశం మీకుంది. నెక్స్ట్ సెమిస్టర్లో ఇంకా కొంత అట్లా మేము 4 సెమిస్టర్లో 2 ఇయర్స్లో complete revision of English syllabus according to the మన యొక్క లోకల్ ఎగ్జాంపుల్స్ చెప్పుకుంటూ మేము చెప్పాము. కాబట్టి చక్కగా ఉంటుంది. మీరు ఒకసారి విని మీకు ఏమన్నా ఫీడ్బ్యాక్ ఉన్నా, ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా మా దగ్గరికి రండి. ఇవాళ మీ ద్వారా మరొక్కసారి నేను శ్రీధర్ గారు అందరికీ ఈ స్టూడెంట్స్ కమ్యూనిటీ కావచ్చు, స్టూడెంట్స్ అనే కాదు ఎవరి వరకైనా అది చేసుకొని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఇంగ్లీష్ నేర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో మళ్ళొకసారి మీకు అందరికీ అప్పీల్ చేస్తున్నాను.